యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దేవుని దీర్ఘశాంతము అనేటువంటి అంశాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనంలో, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకును ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి వారికి బోధించెను, వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దేవుడు ఆయన దీర్ఘశాంతమును ఎలా చూపించాడంటే, నోవాహు జలప్రలయం అప్పుడు భూమి మీద చూడగా ప్రజలందరూ బొత్తిగా చెడిపోయెను, ప్రజలందరూ చెడిపోయారు. దేవుడు మనిషిని సృష్టించినందుకు తన హృదయములో నొచ్చుకున్నాడండి. దేవుడు బాధపడ్డాడు, మనిషిని ఎందుకు సృష్టించాను అని. ఆ జలప్రలయం అప్పుడు దేవుడు చాలా దీర్ఘశాంతము గలవాడై ఆ చెరలో ఉన్నటువంటి వారందరికీ ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి వారికి ప్రకటించాడు. చాలా దీర్ఘశాంతము చూపించాడు. కానీ ప్రజలు మార్పు చెందలేదు, మార్పు చెందలేదు. ఆ పడవలో నోవాహు కుటుంబం మాత్రమే రక్షింపబడ్డారు. మిగతా వారందరూ కూడా భూమి మీద ప్రజలందరూ కూడా చనిపోయారు. దేవుడు సృష్టించిన ఆ సృష్టిలో నోవాహు కాలంలోకి వచ్చేసరికి భూమి మీద పాపము పాపము భూమి మీద అంతటా నిండిపోయినది. అయినా దేవుడు దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళాడు, వారికి బోధించాడు. కానీ ప్రజలు మారలేదు. మారనటువంటి ప్రజలను దేవుడు నలభై దినములు నలభై రాత్రులు ఆకాశపు తూములెత్తి వర్షమును కురిపించాడు. ఆ భూమి మీద మొత్తము జలప్రలయంలో ప్రజలంతా చనిపోయారు. అయినా కూడా దేవుడు ఆయన దీర్ఘశాంతమును ఆత్మస్వరూపిగా వెళ్ళి ప్రకటించినప్పటికి కూడా వారు మారలేదు. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. ఏంటంటే ఇది వెయ్యి దినములు వెయ్యి సంవత్సరములు ప్రభు దృష్టికి ఒక్క దినమండి.
మీరు అలాంటప్పుడు మనం బ్రతికేది ప్రభు దృష్టిలో మనము అరవై డెబ్బై సంవత్సరాలు జీవితం ఎలా అంటే ప్రభు దృష్టిలో ఐదు నిమిషాలే. నీవు భూమి మీద డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతున్నావు కదా, ఆ డెబ్బై సంవత్సరాలు నీ దినములవి. కానీ ప్రభు దినము ప్రభు దినములు ఎలా అంటే వెయ్యి సంవత్సరములు ప్రభుకి ఒక దినముతో సమానము. మనం బ్రతికే ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు ప్రభుకి ఐదు నిమిషాలతో సమానం. అది మనం మహా బ్రతికితే అరవై డెబ్బై ఎనభై, ఈ అరవై డెబ్బై ఎనభై సంవత్సరములు ప్రభు దృష్టికి ఐదు నిమిషములతో సమానము. అందుకే వెయ్యి సంవత్సరములు ఆయన దృష్టికి ఒక్క దినమైనప్పుడు మరి ఈ అరవై డెబ్బై సంవత్సరాలు మహా అంటే ఒక గంట సమయం వస్తుందేమో లెక్కేస్తే. సో తొమ్మిదో వచనంలో కొందరు ఆలస్యమని ఎంచుకొనుచు ప్రభు తన వాగ్దానమును గూర్చిన ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడు నశింప వలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎదుట దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన మన ఎదుట దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎవరు నశించిపోవటం ఇష్టం లేదు. భూమి మీద ఏ మనుషుడు పాపములో జీవించుట దేవునికి ఇష్టం లేదు. అందరూ రక్షింపబడాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ ప్రభుని ఎరగాలని చెప్పేసి ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు. ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. శాంతము కాదు, దీర్ఘశాంతం అంటే మహాప్రేమను చూపిస్తున్నాడు, మహాకృపను చూపిస్తున్నాడు. ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేసి పాపంలో జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడు ప్రజలందరినీ చంపివేయట్లేదు. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని దారుణంగా చంపేస్తున్నాడు, హత్య చేస్తున్నాడు. ఆ హత్య చేసినటువంటి వ్యక్తిని దేవుడు చంపటం లేదు. దేవుడు భూమి మీద అతనికి బ్రతకటానికి ఒక అవకాశం ఇస్తున్నాడు. దొంగతనం చేసిన అటువంటి వ్యక్తిని దేవుడు చంపటం లేదు, అతనికి అవకాశం ఇస్తున్నాడు. అందుకే ఈ సృష్టిలో మనుషులు పాపము చేసినప్పటికీ కూడా దేవుడు వారు భూమి మీద బ్రతకటానికి అవకాశం ఇస్తూ వారు రక్షణ పొందటానికి ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అందరూ రక్షణ పొందాలని. చూసారా, సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలో యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును. ఎవరండి ఆయన? దీర్ఘశాంతుడు. సొదొమ గొమొర్రా పట్టణము అప్పటికి కూడా రక్షించాలనుకున్నాడు. వాళ్ళు రక్షింపబడటానికి అవకాశము లేకుండా పోయింది. నినేవే పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు దేవుడు. యోనాను పంపించాడు. ప్రజలు రాజుతో సహా గోనె పట్టగట్టుకొని ఉపవాసములుండి వారు రోడ్డు మీద కూర్చున్నారు. దేవుడు ఆ పట్టణాన్ని రక్షించడానికి దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అందుకే అంటున్నాడు, యెహోవా దీర్ఘశాంతుడను. ఆయనకు కోపం గిన వచ్చి ఉంటే ఈ వరకు ఈ వరకు భూమి మొత్తాన్ని కాల్చేసేవాడు.
అందరూ పాపంలో నిండిపోయినప్పటికి కూడా ఆయన దీర్ఘశాంతుడు కాబట్టి తన కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా లోకాన్ని సమాధానపరుచుకున్నాడు. ఇంకా దేవుడు ప్రేమించుతున్నాడంటే ఆయన దీర్ఘశాంతుడై ఉన్నాడు. హెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేడు వచనంలో, అయినను వారు నశించిపోకుండునట్లు వారి యందు కనికరించి అరణ్యములో నేను వారిని నిర్మూలము చేయకపోతిని. చూడండి, వారు అరణ్యములో ఉండగానే వారి పిల్లలతో ఇలాగూ సెలవిచ్చి తిని, మీరు మీ తల్లిదండ్రుల ఆచారములను అనుసరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు వారు పెట్టుకునిన దేవతలను పూజించి మమ్మును మీరు అపవిత్రపరచుకొనకుండా నుండుడి. పంతొమ్మిదో వచనంలో అంటున్నాడు చూడండి, మీ దేవుడైన యెహోవాను నేనే గనుక నా కట్టడలను అనుసరించి నా విధానములను గైకొని నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుడి. ఇజ్రాయేలీలను అరణ్యములో ఉండగా వారిని చంపివేయలేదు. మీ పితరులు విగ్రహముల వైపును దేవతల వైపును తిరిగినప్పటికీ కూడా దేవుడు దీర్ఘశాంతము గలవాడై ఉండి వారిని అరణ్యంలో చంపకుండా బ్రతికించాడు. చూశారండి, దేవుడు ఎంత దీర్ఘశాంతము గలవాడంటే ప్రజలందరూ తిరుగుబాటు చేశారు, దేవుణ్ణి విసర్జించారు, విగ్రహారాధన వైపు చేశారు, వ్యభిచరించారు. ఆ వ్యభిచారం చేయటం వల్ల ఇరవై మూడు వేల మంది చనిపోయారు. దూడను తయారు చేసుకొని నాట్యమాడటం వల్ల మూడు వేల చనిపోయారు. అయినా కూడా దేవుడు అందరినీ నిర్మూలము చేయకుండా వాళ్ళు మార్పు చెందాలని ఆ బానిసత్వంలో ఉంచినటువంటి ఐగుప్తుల నుంచి వారిని కనాను చేర్చడానికి దేవుడు వారి అందరి యందు దీర్ఘశాంతము గలవాడై ఉండి వారిని అరణ్యంలో చంపలేదు. వారు దేవుణ్ణి విసర్జించినప్పటికి కూడా దేవుడు వారి యందు దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే మనుషులు కూడా దీర్ఘశాంతము గలవారై ఉండాలి. దేవుడు ఎలా దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడో మనము కూడా దీర్ఘశాంతము గలవారమై జీవించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగో వచనంలో, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. ఎవరు ఎవరికైతే దీర్ఘశాంతం ఉంటుందో వారు దయ చూపిస్తారు, మత్సరపడరు, డంభముగా ప్రవర్తించరు, ఉప్పొంగరు, అమర్యాదగా నడవరు. అందుకని వారు సంతోషము కలిగి జీవిస్తారు.
దేవుడు మనుషుల యందు దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మనుషులు కూడా నీ పొరుగు వాని యందు దీర్ఘశాంతము కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి. అందుకే బైబిల్ చెబుతుంది, మీ సహనమును సకల జనములకు తెలియచేయుడి. క్రీస్తు ప్రభువారు మరణము అనుభవించేంత సహనము కలిగినటువంటి ఆయన, ఆయన మరణముకు అప్పగించేంత దీర్ఘశాంతము కలిగినటువంటి ఆయన, ఆయన మీద రాళ్ళు రువి రువినప్పటికి కూడా ఆయన దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఆయనను హింసించినప్పటికి కూడా దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఆయన మీద అబద్ధపు సాక్ష్యములు, అబద్ధపు నేరములు మోపినప్పటికి కూడా ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. సో మనము క్రీస్తును ధరించుకున్నటువంటి వారమై ఉన్నప్పుడు దేవుని యొక్క దీర్ఘశాంతము ఎలా కలిగి ఉన్నాడో, ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపంలోనికి మార్చబడినటువంటి మనము కూడా అందరి ఎదు ఎదుట సాధువుగాను మృదువుగాను జీవించాలి. అనగా దీర్ఘశాంతము కలిగి జీవించాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోనూ. మనుషులు ఎలా జీవించాలంటే పవిత్రతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ, అంతేకాదు పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోనూ. నిష్కపటమైన ప్రేమ ఉండకూడదు. ప్రేమ ప్రేమతోను నిష్కట నిష్కపటమైన ప్రేమ అంటే కపటము లేనటువంటి ప్రేమతో ఉండాలి. ప్యూర్ హార్ట్ ఉండాలి, ట్రూ లవ్ ఉండాలి, నిజమైన ప్రేమ ఉండాలి. నేను కొట్టినా హింసించినా కూడా క్షమించేటువంటి ప్రేమ ఉండాలి. ఇదే క్రీస్తు ప్రభువారు ఆయన కొట్టినప్పటికీ హింసించినప్పటికీ కూడా ఆయన వారి యందు దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. మనలను హింసించినప్పటికి కూడా, బాధ పెట్టినప్పటికి కూడా వారిని క్షమించేటువంటి మనసు ఉండాలి. అదే దీర్ఘశాంతము కలిగి ఉండాలని బైబిల్ చెబుతుంది. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో, వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుమంటున్నాడు. అని ఏంటంటే వాక్యమును ప్రకటించాలి, సమయమందును అసమయమందును ప్రకటించాలి. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు బుద్ధి చెప్పాలి. సేవకుడికి దీర్ఘశాంతముతో ఉపదేశించాలి. దేవుని వాక్యము ఆవేశపూర్వకంగా చెప్పేది కాదు.
దీర్ఘశాంతముతో ఆ దీర్ఘశాంతుడైనటువంటి దేవుణ్ణి పరిచయం చేయాలి, ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, నీతి యందు శిక్షణ చేయాలి. అది దేవుని వాక్యమునకున్నది. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుని. ఈ సాత్వికమైనటువంటి మనసు ఎవరంటే దీర్ఘశాంతము కలిగినటువంటి మనసు. చూసారా యోబును? యోబు తన దేహమంతా కూడా క్షీణించిపోయింది. తను రాయేసి గీక్కున్నాడు, తన భార్య దూషించింది. కానీ చాలా దీర్ఘశాంతము కలిగినటువంటి వ్యక్తి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకువెళ్ళాడు, కానీ ఆయన నామమును నేను దూషించను. నీకేదైనా కీడు జరిగితే వెంటనే దేవుణ్ణి దూషించేటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి దూషించవద్దు. నీకు ఒకవేళ వ్యాపారంలో నష్టం వచ్చిందనుకో, ఇలాగ దేవుడు చేశాడు, లేకుంటే ఆయన నామమును దూషించకూడదు. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధలు వచ్చినా, హింసలు వచ్చినా కూడా నీవు దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన మన ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. మనం పాపులమై ఉండగా ఆయన మనలను ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనకు రక్షణను అనుగ్రహించాడు. విలువైనటువంటి జీవితము, శ్రేష్టమైనటువంటి జీవితము దేవుడు మనకు అనుగ్రహించాడు. భూమి మీద నశించిపోకుండా ఆ పరలోకపు పట్టణాన్ని స్వతంత్రించుకొనటానికి ఒక గొప్ప ధన్యత, అవకాశంలో దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. సహోదరుడా, దీర్ఘశాంతము కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే నీవు నిజమైన క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి మార్చబడిపోయిన మార్చబడినప్పుడు, పరిపూర్ణమైనటువంటి జీవితం కలిగినప్పుడే ఇవన్నీ వస్తాయి. సహోదరి, ఒకసారి ఆలోచించు. దీర్ఘశాంతము కలిగి ఉండమని బైబిల్ చెబుతుంది. తప్పు చేసిన వారిని క్షమించమని చెబుతుంది. దుష్టుణ్ణి క్షమించమని చెబుతుంది. అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి నిన్ను మోసం చేసేవారు చాలామంది ఉన్నారు. సహోదరుడా, అబద్ధ బోధలో, అసత్య బోధలో, మాయమాట బోధలో నీవు పడిపోకుండా సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభం. ఆమేన్.